తండ్రి కోసం నీరు తెద్దామని రావడం ఏమిటి, బలవంతంగా ఇలా చచ్చిపోవడం ఏమిటి? ధరణి నిట్లోని దురదృష్ట తాండవములు. దురదృష్టం అంటే ఇంత దారుణంగా ఉంటుందా, ఇంత దారుణంగా ఉంటుందా అని కవిగారి వ్యాఖ్యానం. అక్కడ శ్రావణుడు ఆ బాధ పడలేక ఒక్క మాట అన్నాడు, ఒళ్ళు మండిపోయి ఆ బాణం గుచ్చుకుని ప్రాణాలు తీసేస్తుంటా, ఔర రాక్షసుడా ఎవడవుర నీవు, ఔర రాక్షసుడా ఎవడవుర నీవు, వృద్ధ పరిచర్యతోనే జీవితము గడపు బ్రహ్మచారిని ఏమి లాభము కోరి చంప సమకట్టితివిరా నిష్కారణముగా. వృద్ధ పరిచర్యతోనే ఔర రాక్షసుడా ఎవడవుర నీవు, వృద్ధ పరిచర్యతోనే జీవితము గడుపు బ్రహ్మచారిని ఏమి లాభము కోరి చంప సమకట్టితివిరా నిష్కారణముగా. ఔరా రాక్షసుడా అన్నాడు. మరి ఈ పని చేసేవాడు రాక్షసుడు కాకపోతే ఏమంటారు? రాజు ఈ పని చేస్తాడా? ఎవడవురా నీవు అన్నాడు. ఎవడరా నువ్వు, ఇదేమిటిది, నేనేం పాపం చేశానని చంపుతున్నావు? పోనీ రాజువా వేట అనుకుందామంటే నేనేం జంతువునా, మనిషిని కదా, కనపడడం లేదా? ఎటువంటి బతుకు బతికానని గుర్తొచ్చిందండి నిజంగానే పాపం. వృద్ధ పరిచర్యతోనే జీవితము గడుపు బ్రహ్మచారిని, వివాహం అనే ఆలోచన కూడా లేకుండా ఎవరైనా వస్తే నా తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారో, ఎందుకు వచ్చిన గొడవ, నేనే త్యాగం చేద్దాం వాళ్ళ కోసమని బ్రహ్మచర్యం పాటించి కేవలం మాతాపితరుల సేవలో బతుకుతున్నానే, నేను దొరికానా? ఏమీ లాభము కోరి చంప సమకట్టితివీరా, ఏ లాభం కోసం నన్ను చంపావు, ఎవడివి నువ్వు అసలు? నిష్కారణముగా నా తప్పే ఉందని చెప్పి అంటూ ఇప్పటికి కూడా ఆయనకి దశరథుడి మీద ఎంత నమ్మకమో చూడండి. మనం బాగా ఎవరిని నమ్ముతామో వాళ్ళ వల్లే మోసపోతామేమో బహుశా జీవితంలో. అంత నమ్మకం ఎవరి మీద ఉండకూడదు. నమ్మకంతో పాటే ఓ నిఘా వెయ్యాలి, ఓ సీసీ కెమెరా పెట్టాలి. నమ్మక ద్రోహం, నమ్మక ద్రోహం అంటారు, అది ఆశ్చర్యకరమైన మాట. నమ్మకం ఉండబట్టే ద్రోహం జరిగిందండి, లేకపోతే ద్రోహం ఎందుకు జరుగుతుంది? అమ్మని ఎవడు చెప్పాడు నీకు? బ్యాంకు దగ్గర ఒక మాట ఉంటుంది, గమనించండి. దయచేసి మీకు ఇచ్చిన నోట్లు ఇక్కడే లెక్క పెట్టుకోండి, బయటికి వెడితే మా పూచీ లేదని. ఇదే నమ్మకం అంటే. బ్యాంకు కట్ట అయినా సరే ఒకసారి లెక్కెట్టుకో, ఏం పోయింది? లాలాజలమేగా, మనం జలం కూడా పెట్టం కదా పెద్దవాళ్ళం, లాలాజలం ఒకసారి లెక్కెట్టు. ఎందుకని వాడు అక్కడ పెడతాడు, ఎందుకంటే వీడు బయటికి వెళ్ళిపోతాడు, వచ్చాక 2 నోట్లు తక్కువ అయ్యాయి అంటాడు, 2 నోట్లు తక్కువ అయ్యాయి అంటాడు. ఈ మేము బయటికి వెళ్ళాక ఎవరికైనా ఇచ్చేసాడేమో, ఏ మాట ఎలా నమ్మాలి? అందుకని వాళ్ళు ఖచ్చితంగా పెడతారు అక్కడ. ఇప్పుడు ఈ కౌంటర్ దాటి వెళ్ళకముందే మీరు లెక్క పెట్టుకోండి, తర్వాత మమ్మల్ని అడగద్దు.
జీవితంలో ఏదైనా అంతే. నమ్మచ్చు, నమ్మకం లేకపోతే సంసారాలు ఎలా నడుస్తాయి, వ్యాపారాలు ఎలా నడుస్తాయి? నమ్ముతూనే ఉండాలి, నమ్మినట్టే ఉండాలి. నట్టేలో నట్టు ఉంది, నట్టు బిగించాలి, అంతే లెక్క. వాడి మీద ఇంకోటి పెట్టాలి, ఈ ఇంకోటి మీద మనం ఉండాలి ఇక్కడ. అలా ఇంకోటి ఇంకోటి పెడితే అందరు కలిసి దోచేస్తారు. ఎప్పుడూ యజమానే స్వయంగా చూసుకోవాలి, లేదా వారి కుమారుడో కుమార్తె చూసుకోవాలి. ఎంతమందిని పెట్టినా వాళ్ళందరినీ కడుపులో పెట్టుకుని చూసుకోవాలి ఉద్యోగులను, అనుమానం ఎలా. కానీ ఓ కన్నేసి ఉంచాలి, పనే కొట్టేస్తారు లేకపోతే. అందుకే నమ్మకం అంటే నమ్మకమేనండి. నమ్మినంత మాత్రాన్ని నమ్మించి మోసం చేశారు, నమ్మమని ఎవరు చెప్పారు? ఇది చిన్న ఫోన్లో ఒకటి ఏదో నీ కోటి రూపాయలు వచ్చిందా కానీ నమ్మేస్తాడు వాడు ఏమన్నా మనకు మేనత్త కొడుకా, కోటి రూపాయలు ఇస్తాడా నీ ఫోన్కి, బుర్ర ఉందా అసలు నీకు? అది చెప్పా ఇంతకు. అందుకే బుద్ధి లేని వాళ్ళు కదా, ఇప్పుడు బుర్ర లేని వాళ్ళు తయారయ్యారు. బుర్ర లేదు, బుద్ధి ఎక్కడా? చాలామందికి బుర్ర ఉంటుంది, బుద్ధి ఉండదు. మనకు బుర్ర కూడా లేదు. ఎలా నమ్మేస్తామండి? రాగానే డిలీట్, క్లిక్ చేయకూడదు, నొక్కి తీసి పారేయాలి. కానీ ఎంత తెలుసున్నా అంత చదువుకున్న వాళ్ళైనా వాళ్ళే పడిపోతున్నారు. వాళ్ళు ఒక నెలలో 500 కోట్లు సైబర్ నేరాలు జరిగాయండి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఒక్క నెలలో 500 కోట్లు అంటే ఎంతమంది మాయలో పడుతున్నారో చూడండి. పోలీసులు మాత్రం ఏం చేస్తారు, ఎన్ని పట్టుకుంటారో? అందుకే మనమే జాగ్రత్తగా ఉండాలి, ఎవరు చేసేదేం లేదు ఇక్కడ. ఇతనికి ఎంత నమ్మకం అంటే ఆ దశరథుని మీద, రఘువంశ రాజుల మీద, ఎవడురా నువ్వు అని రాక్షసుడు నిష్కారణంగా నన్ను చంపావు అని అంటూనే, రాఘవేంద్రుండు దశరథ రాజవరుడు శాసనము చేయు ధర్మరాజ్యమునందు, రాఘవేంద్రుండు దశరథ రాజవరుడు శాసనము చేయు ధర్మరాజ్యమునందు, శాసనము చేయు రాఘవేంద్రుండు దశరథ రాజవరుడు శాసనము చేయు ధర్మరాజ్యమునందు మమ్ము బోలిన శాంతబద్ధ జీవనుల చంపునట్టి పండితులు చేరినారే. మమ్ము బోలిన శాంతిబద్ధ జీవనుల చంపు పండితులు చేరినారే. ఏ కారణం లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళని మమ్మల్ని చంపుతున్నారా? రాఘవేంద్రుండు దశరథ రాజవరుడు, రఘువంశానికి దీపమైనటువంటి దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు కదా అన్నాడు. ఆ వంశం మీద ఈయనకి ఎందుకంత నమ్మకం? ఆ వంశరాజులు ఎలా పరిపాలించారు? కాళిదాసు రఘువంశంలో చెబుతాడు అద్భుతమైన మాట, మనం తెలుసుకోవాలి. ఎందుకు పూర్వం భారతదేశం ఎందుకు బాగుందో ఇప్పుడు వేరే రకంగా ఉందో. ఇప్పుడు రాజకీయ నాయకులు, అప్పుడు రాజులు, కానీ వాళ్ళ పరిపాలన ఎందుకంత బాగుందో తెలుసు. దాని గురించి చరిత్రలో విదేశీ చరిత్రకారులు రాశారు, మనవాళ్ళు కాదు. పాకియాన్ లాంటి వాళ్ళు కూడా మన రాజుల గురించి బ్రహ్మాండంగా రాశారు.
ఎందుకంత బాగుంది రఘువంశం అంటే ఎలాంటిది? శైశవే అభ్యస్త విద్యానాం యవ్వనే విషయైషిణాం వార్ధకే మునివృత్తీనాం యోగీనాం తే తనుత్యజాం త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం యథావిధి హుతాగ్నీనాం యథా కామార్చితార్థినాం యథాపరాధ దండానాం యథాకాల ప్రబోధినాం క్వసూర్య ప్రభవో వంశక క్వచాల్ప విషయామతి తితీర్షుర్దుస్తరం మోహాత్ ఉడుపేనాస్మి సాగరం. ఇది కాళిదాసు రఘువంశంలో చెప్పిన మాట. రఘువంశం యొక్క ఔన్నత్యాన్ని గురించి. పరిపాలన బాగుండాలంటే, లేదు మన జీవితాలు బాగుండాలన్నా, మన ఉద్యోగాలు బాగుండాలన్నా, జీవితం అంతా ప్రశాంతంగా ఉండాలన్నా మనము ఇవి పాటించాలి. అందుకోసమే నేను అదనంగా చేర్చి చెబుతున్నా. రాజులు నాయకులే కాదు, మనమందరం, ముఖ్యంగా యువతీ యువకులు. శైశవే అభ్యస్త విజ్ఞానం. ఆ రాజకీయ రాజనాయకుల పుత్రులు ఎలా ఉండేవారు, వాళ్ళకి పిల్లల్ని ఎలా చూసేవారు అంటే బాల్యం అంతా విద్యాభ్యాసమే. 25 ఏళ్ల వరకు సుమారుగా శాస్త్రాలన్నీ చదువుకోవడమే. యవ్వనే విషయైషిణాం, యవ్వనం రాగానే పెళ్లి చేసేసేవారు. నీ ఇష్టం వచ్చినట్టు భోగాలు అనుభవించని చెప్పేవారు. మేము అనుభవించాం ఆ దిక్కుమాలిన భోగాలు అందరూ అనుభవించట్లేదా? కానీ మన పిల్లలు ఎలా తయారయ్యారు? హై స్కూల్లో ఉండగానే మొదలెట్టేస్తున్నాడు అక్కడ I love you, I love you, I love you. ఇప్పుడు వచ్చిన అది కూడా మానేశారు. 1 4 3 అని మొదలెట్టారు. అదో కోడ్ లాంగ్వేజ్, అదో కోడ్ లాంగ్వేజ్. ఈ హై స్కూల్లో తయారైపోతున్నాయి. టీవీల్లో వార్తలు చూస్తుంటే ఘోరంగా ఉంది పరిస్థితి. ఇదే శైశవే అభ్యస్త విద్య. అసలు విద్యాభ్యాసం అయ్యే వరకు ఆడపిల్ల మొగాడితో మాట్లాడడం, మొగాడు ఆడపిల్లతో మాట్లాడడం నిషేధం. మన కో ఎడ్యుకేషన్ పెట్టేశారు ఎక్కడెక్కడికక్కడ. వీరు కో అంటారు, వారు కొక్కో అంటారు, ఇద్దరు కలిసి కొక్కరో కో అంటారు. ఈ కో ఎడ్యుకేషన్ విధానం పోతే కానీ ఈ సంబంధాలు ఆగవండి. నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. ఆడపిల్లల్ని ఆడపిల్లల కాలేజీలోనే చేర్పించాలి, అలా ఇతను చదువుకొని చెప్పాలి. ఇదివరకు అనేవారు కొంచెం అలా కలిసి చదువుకుంటే బెరుకు భయం. ఇప్పుడు బెరుకు భయం ఏమిటమ్మా, సిగ్గు బడియం లేకుండా పోయాయి. బెరుకు భయం ఎక్కడ ఎవరికున్నాయి? బెరుకు బెరుకు చెరుకు ఏం లేవు ఇక్కడ. ఇష్టం వచ్చిన వ్యవహారాలు నడుస్తున్నాయి. బాగుపడేవాళ్ళు 10 మంది అయితే చెడిపోయేవాళ్ళు 90 మంది అయ్యారు. దాన్ని పూర్వశాస్త్రాల్లో ఎప్పుడో చెప్పారండి మనకు నచ్చగానే. ఘృతకుంభ సమానారి తప్తాగార సమఃపుమాన్ తేషామేకత్ర సంస్థానం. వయస్సులో ఉన్న అమ్మాయి ఎటువంటిది అంటే నేతి కుండ లాంటిదిట. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. వయస్సులో ఉన్న అమ్మాయి నేతి కుండ లాంటిది, ఘృతకుంభ సమానారి.
తప్తాంగార సమఃపుమాన్, వయసులో ఉన్న కుర్రాడు ఎటువంటి అంటే కాగే బొగ్గుల నిప్పుల కుంపట్లాంటివట. ఈ రెండు ఒకచోట పెడితే ఏం జరుగుతుంది అని అడిగాడు. కుర్రాడేమో కాగే నిప్పుల కుంపటి లాంటివాడు, మండే కుంపటి లాంటివాడు. అమ్మాయి ఏమో నేతి కుండ లాంటిది. మండే కుంపటి మీద నేతి గిన్నె పెడితే కరిగిపోతే ఏమవుతుందమ్మా, వాళ్ళు చదివేందుకు వస్తుంది? 17 ఏళ్ళ అమ్మాయి ఎదురుగా కనపడుతుంటే 18 ఏళ్ళ వాడు వశిష్ఠ మహర్షిలాగా శ్రీమాత్రే నమః అని ఉంటాడా ఇక్కడ? ఎందుకుంటాడు? వాడు వెయ్యాల్సిన లైనే వేస్తాడు, చదువు మానేస్తాడు. ఈ అమ్మాయి మంచిదైతే అది వేరే రకం, లేదా అది స్పందిస్తుంది, ఉభయులు స్పందిస్తే మనం మరణించాలి. ఇక్కడ జరుగుతున్న బాబే, నేర్చుకోవలసిన బాబే. వీరేశలింగం గారు, రఘుపతి వెంకటరత్నారాయణ గారు బాలికా విద్య కోసం చాలా పోరాడారు, అవసరమే. కానీ వాళ్ళు అమ్మాయిల కళాశాలలో చేర్పించమన్నారు, అమ్మాయిల కోసం ప్రత్యేకంగా పెట్టారు అంతే. అక్కడ ఉపాధ్యాయులు కూడా ఎలా ఉండేవారు తెలుసు? గర్ల్స్ కాలేజీలో 40 ఏళ్ళు దాటిన వాళ్ళే ఉండేవారు, పెట్టేవాళ్ళు కాదు మామూలు వాళ్ళని, సీనియర్లు అయిన వాళ్ళనే పెట్టేవాళ్ళు. ఏం గొడవలు ఉండేవి కావు, ప్రశాంతంగా జరిగేది చాలా బాగా. ఏదో ఒకటే అరా వదిలేయండి. సమాజం బాగుండాలంటే నేను చెప్పాను మేకు బిగింపులు ఉండాలి, చెప్పి చేయకూడదు, ఇవన్నీ ఎలా చెయ్యాలంతే. ఇవాళ అవేమి లేకపోవడం వల్ల విచ్చలవిడి సమాజం తయారై ఎవరి కుటుంబంలో ఎవరూ భద్రంగా లేవండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఎంత సమస్యల్లో ఉన్నారో అండి, ఎంత సమస్యల్లో. బయటికి పంపలేరు, పంపకుండా ఉండలేరు, నమ్మలేరు, నమ్మకుండా ఉండలేరు. చేతిలో ఇంత ఫోన్ ఉంది ఇక్కడ, 25,000 50,000 పెట్టి మనమే కొనిచ్చాం, ఆండ్రాయిడు పెదరాయుడు అని మనమే కొనిచ్చాం ఇక్కడ. దీంతో వాళ్ళు ఏమైపోతారో తెలియదు. ఎక్కడ సుఖం ఉంది, శాంతి? ఎన్ని కోట్లు ఉంటే ఏమిటండి? పిల్లల ప్రవర్తన బాగుండనప్పుడు ఎన్ని కోట్లు ఉంటే ఏమిటి? బాధే కదా. దానికి విరుగుడిది శైశవే అభ్యస్త విజ్ఞానం. చదువు పూర్తయ్యే వరకు అమ్మాయికి అబ్బాయితో, అబ్బాయికి అమ్మాయితో ఎటువంటి సంబంధం ఉండడానికి వీల్లేదు. ఓన్లీ బాయ్ ఫ్రెండ్ అంటే బాయ్కే, గర్ల్ ఫ్రెండ్ అంటే గర్ల్కే. అది ఖచ్చితమైన అమలు చేయాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలకి అమలు చేయలేకపోతే దేశంలో ఎక్కడ కాలేజీలో ఎలా అమలు చేస్తారు? కాలేజీ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారమ్మా? 2000 మంది ఉన్నారు అక్కడ, వాళ్ళు ఫీజులు పుచ్చుకుంటారంతే. యవ్వనే విషయైషిణాం, ఒకవేళ ఇటువంటి వాంఛలు ఉంటే కూర్చోబెట్టి చెప్పాల్సింది, అమ్మా అయ్యా నా అబ్బాయిని అమ్మాయిని కూర్చోబెట్టి, అబ్బాయి ఉంది దానికి సమయం ఉంది నాయన, బోర్డు ఖర్చు పెట్టి ఇక్కడ కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తానాయన, ఈలోపు చదువుకునేటప్పుడు ఈ జోలికి రాకండి, ఏం చెయ్యమా పెళ్ళిళ్ళు? ఇవాళ మనకి మొత్తం మార్కెట్ అంతా ఎక్కడుందో తెలుసా మీకు? ముందు ఫుడ్ బిజినెస్, దేశం మొత్తం మీద పెద్ద వ్యాపారం ఏదంటే ఆహార వ్యాపారం. సరే అది మామూలే, తిండి అవసరం. తర్వాత బట్టల వ్యాపారం, తర్వాత మూడో బిజినెస్ అత్యంతంగా బాగా సాగుతున్న లక్షల కోట్ల బిజినెస్ ఏదంటే పెళ్ళిళ్ళ వ్యాపారం. పెళ్ళిళ్ళు చేస్తున్న విధానం, ఒక్కొక్క పెళ్ళికి 10 కోట్లు 20 కోట్లు ఖర్చు పెడుతున్నారండి. పెళ్లి మార్కెట్, వివాహ మార్కెట్ మూడో స్థానంలో ఉంది దేశం మొత్తం మీద. ఈవేళ పత్రికల్లో వచ్చింది, మూడో స్థానంలో ఉంది. ఫుడ్ బిజినెస్ తర్వాత ఈ వస్త్రాల వ్యాపారం తర్వాత మూడో అతిపెద్ద వ్యాపారం పెళ్ళి. అంత వైభవంతో పెళ్లి చేస్తున్నాం కదా మనం, పిల్లలకి వాళ్ళు బాగుండాలనే కదా. ఇదే ఊరికే మన వైభవం చాటుకోవడానికి వాళ్ళు బాగుండాలి కదా. అంతకుముందే అన్నీ అయిపోతే మనం పెళ్ళి ఎందుకంటే చేయడం ఇక్కడ.
ఊరికే మొహమాటానిక. అందుకే అభ్యస్త విద్యానం యవ్వనే విశేషణ. వాళ్ళు అంతగా కొంచెం పక్కదారి పడుతూ ఉంటే తల్లి తండ్రి కూర్చోబెట్టి చెప్పాలమ్మా, తప్పదు, చెప్పడం మన ధర్మం, వినకపోతే వారి కర్మం. తప్పిది తప్పిది, నువ్వు దెబ్బతింటావు, పెళ్ళి అవుతుంది, ఉంటాయి, అన్నీ ఉంటాయి, మేము చూస్తాం కదా, కంగారు పడక ముందు చదువుకో, డిగ్రీ చేతికి రావాలి, డిగ్రీ చేతికి రావాలి, లేకపోతే 104 డిగ్రీలు వస్తాయి జ్వరం ఇక్కడ, ఒక డిగ్రీ రాకపోతే చెప్పాలి. అదే వాళ్ళు అలాగే ఉన్నారు, అలాగే పిల్లల్ని పెంచారు. అందుకే రాజులు బాగున్నారు, రాజకీయాలు బాగున్నాయి, దేశం బాగుంది. వార్ధకే మునివృత్తి ఇనాం, పెద్దవాళ్ళకి ఎవరిని వదిలిపెట్టాడు కాళిదాసు, నేను వదిలిపెట్టాను. పిల్లలు విద్యాభ్యాసం చేయాలి, మధ్య వయస్సులో భోగాలు అనుభవించాలి, వార్ధక్యం వచ్చాక 60 ఏళ్ళు దాటే నోరు మూసి కూర్చోవాలి. అది మునివృత్తి అంటే. మునే కర్మ మౌనం, వీలైనన్ని తగ్గించుకోవాలి వ్యవహారాలు, అందరికీ అప్పగించేయాలి, కొడుకులకి కోడళ్ళకి అప్పగించేసి చూసుకోండి చూసుకోండి, పర్వాలేదు, మేము ఏదో జపం చేసుకుంటాం, ఏదైనా అత్యవసరమైతే అడగండి, లేకపోతే మా జోలికి రాకండి, ఇంత కాఫీ బారేయండి పొద్దున్నే చెప్పాలంతే. అదే వైరాగ్యం. అంతేకాదు 75 కూడా దాటాయి. యోగేన అంతే తనుత్యజాం, 72 ఏళ్ళు దాటాయంటే జీవితం స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్ లాంటిది. ఇంకా 4 చుట్లు వేసి ఆగిపోతుంది, నువ్వు స్టూల్ వేసుకుని తిప్పేయకూడదు, ఇక్కడ తిరగదు అది, ఇంకా అయిపోయింది దాని పని. 72 ఏళ్ళు దాటేయండి. ఎవరన్నా ఇక్కడ ఉంటే 72 దాటిన వాళ్ళు ఇప్పటికే ఎల్ఐసి వారు బోనస్ ఇచ్చారు, చాలు, ఇంకా అక్కర్లేదు, తెంచుకోవాలి. యోగేనాంతే తనుత్యజాం, యోగ మార్గంలో శరీరత్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. చూస్తాం మనం ఈ కథలో యోగ మార్గంలో శరీరత్యాగం అంటే ఏమిటో. ప్రాణాయామం చేసి మన ప్రాణాన్ని మనమే వదిలేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆ యోగ మార్గంలో శరీరత్యాగం చేసిన వాడు మోక్షమే పొందుతాడు, లేదా శుకమహర్షి లాంటి బ్రహ్మజ్ఞాని అయి పుడతాడు. మళ్ళీ జన్మ ఏదైనా కించిత్తు కర్మశేషం వల్ల ఉన్న సుఖమహర్షిలాగా పుడతాడు, మామూలుగా పుట్టడు. యోగ మార్గంలో ప్రాణత్యాగం అంటే అది. వాళ్ళ ప్రాణాలు వాళ్లే వదిలేస్తారు, దాన్ని ప్రయోపవేశం అంటారు. ఏదో విరక్తితోటి ఎవరి మీద కోపంతో చేయకూడదు. సహజంగానే అన్నీ అనుభవించాను, నాకంతా సంతృప్తిగా ఉంది, ఇంక ఇక్కడ అనవసరం అని వదిలేయడం, అలా వెళ్ళిపోవచ్చు. అటువంటి పద్ధతి ఉంది. యోగేనాం తే తనుత్యజాం. ఇంకా విచిత్రంగా ఉండేవారు. త్యాగాయ సంహృతార్థానాం, వాళ్ళు బాగా సంపాదించారట. ఎందుకంటే త్యాగం చేయడం కోసం, దానం చేయడం కోసం సంపాదించారట. అందరికీ అవకాశం ఉండదు కదండి, మనం దానం చేయాలంటే సంపాదించాలి కదా. సంపాదిద్దాం ఇచ్చేద్దాం, సంపాదిద్దాం ఇచ్చేద్దాం. ఈ కిటికీలోంచి గాలి వచ్చింది, ఆ కిటికీలోంచి వెళ్ళిపోయింది. అందుకే ఇంటికి వాస్తు చెప్పేవాళ్ళు కిటికీకి ఎదురుగా కిటికీ పెట్టమంటారు. వాస్తులు ఎప్పుడు కిటికీల సంఖ్య సరి సంఖ్య ఉంటుంది, బేస్ సంఖ్య ఉండదు. ఎందుకని కిటికీకి ఎదురుగా పెట్టాలి, లెక్క పెడితే కుదరదు. ఇక్కడ ఇటు ద్వారబంధం ఉంటే అటు కిటికీ ఉండాలి, ఇటు కిటికీ ఉంటే అటు తలుపు ఉండాలి. ఎందుకు? తీయడానికి మూయడానికి కాదు. ఇటు నుంచి వచ్చిన గాలి అటు పోవాలి, అటు నుంచి వచ్చిన గాలి ఇటు పోవాలి, మధ్యలో కొంత మనం పీల్చుకోవాలి, ఎప్పుడో వదిలేయాలి మొత్తం. అందుకే అంతకంటే ఏం లేదు అందులో, గాలి వెలుతురు కోసం అది. దానికి సెంటిమెంట్లు పెట్టుకోకల. ధనము అంతే, వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది. మన చేతికి వచ్చింది ఇచ్చేస్తాం. మనమే ఎందుకు మన చేతికి వచ్చింది మరి ఏం చేయమంటాం? లక్ష్మీదేవి అనుగ్రహం కాదంటామా? ఇచ్చేస్తాం. మనకు కావాల్సింది వాడుకుంటాం, మిగిలింది ఇచ్చేస్తాం. త్యాగాయ సంభృతార్థానాం సత్యాయమిత భాషిణాం. వాళ్ళు సత్యమే మాట్లాడాలనే నియమంతో ఉంటారు కాబట్టి అలాంటి నియమం మనకు ఉండాలి అంటే తక్కువ మాట్లాడాలి, చాలా తక్కువ మాట్లాడాలి. అసలు జనంతో కలవడమే తగ్గించాలి. ఒకవేళ కలిసినా వాళ్ళు చెప్పేదే ఎక్కువ వింటే మంచిది. వాళ్ళ ఇంట్లో గొడవలన్నీ బయటకు వస్తాయి. మనకి ఎందుకు వచ్చిన గొడవ? హాయిగా ఆ ఆ అంటే అయిపోయాయి, కాసేపటికి వాళ్ళే పోతారు. మనం కూడా మాట్లాడి అలసిపోయేవేమో కాఫీ తాగు, మళ్ళీ డికాషన్ దండగా ఇంకో గంట కూర్చుంటాడు ఇక్కడ. ఎందుకంటే మనకి కబుర్లు బాగా ఇష్టం అండి. కాకరకాయలు, ఆశమ్మ బోషమ్మ ఇవి చాలా ఇష్టం. ఇవి ఆత్మస్థుతి పరనింద ఇదే పనికిరాంది. ఇది తగ్గితే సత్యమే మాట్లాడదాం. సత్యానికే కట్టుబడి ఉంటే ప్రయోజనం ఏమిటంటే ఖచ్చితంగా పరిహాసానికి కూడా అబద్ధం ఆడకుండా కనీసం 3 సంవత్సరాల సత్యమే మాట్లాడితే ఆ తర్వాత వాడు మాట్లాడిందే సత్యం అవుతుందని చెప్పింది శాస్త్రం. అంత అంత గొప్పతనం. 3 సంవత్సరాలు ఖచ్చితంగా పరిహాసానికి కూడా అబద్ధం ఆడకుండా, అబద్ధం ఆడవలసిన పరిస్థితి వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఉన్నా సరే నోరు మూసేసుకోవడం, సోమవారం మౌనం అని చెప్పడం, ఏ రోజైతే ఆ రోజు మాట్లాడద్దు, ఎందుకంటే అబద్ధం ఆడాలి. అలా తప్పించుకున్న సత్యానికి కట్టుబడి ఉంటే 3 సంవత్సరాల తర్వాత వాడు వాన కురవమంటే కురుస్తుంది, పంట పండమంటే పండుతుంది, నాకు కష్టం రావద్దు అంటే రాదు. అంతేకాదు వారు ఎవరికి రావద్దంటే వారికి రాదు. సత్యం యొక్క గొప్పదనం అటువంటిది, అనుమానమేలా. ఎందుకని వాడు అన్నది ఎందుకు అవుతున్నాడు? ఇంతవరకు వాడు ఏదయిందో అదే అన్నాడు కాబట్టి ఇక ముందు వాడు ఏదంటే అది అవుతుంది. దాన్నే వాక్సిద్ధి అంటారు. దానికి ముందు మౌనంగా ఉండాలి, మితభాషణ. యశస్వి విజిగీషూణాం, దండయాత్రలు చేశారు. ఎందుకు? రాజ్యం మొత్తాన్ని చక్కగా ఉంచడానికి, కీర్తి సంపాదించడానికి. ప్రజాయై గృహమేధినాం, ఈ కాలంలో వినడానికి కూడా విచిత్రంగా ఉంటుంది. సంతానం కోసం మాత్రమే సంసారం చేసేవారు, లైంగిక సుఖాల కోసం వారు చెయ్యాల. యథావిధి హుతాగ్నీనాం, ఎప్పుడు ఏ యజ్ఞం చేయాలో సంధ్యావందనాలు సహా, ఉదయం పంచయజ్ఞాలు సహా, సాయంత్రం పంచయజ్ఞాలు సహా రాజులు కూడా చేశారు. మనకి ఈవేళ మామూలు వాళ్ళకే టైం ఉండలేదు, పరిపాలనలో ఉన్న వాళ్ళు కూడా చేశారు. యథాకామ అర్చితార్థినాం, ఇంటికొచ్చిన ఏ అతిథిని వాళ్ళు వెళ్ళిపోమని చెప్పేవాళ్ళు కాదు, అందరినీ గౌరవించి వాళ్ళకి కావలసినవన్నీ ఇచ్చి పంపించేవారు. యథాపరాధ దండానాం, పైగా రాజకీయంలో ఒక పెద్ద ఇబ్బంది రాజుగా ఉన్నవాడికి, పరిపాలకుడుగా ఉన్నవాడికి ఏమిటంటే అపరాధుల్ని దండించాలి.
అందుకే శాస్త్రంలో చెబుతారు స్పష్టంగా, ఆ దండన విధించిన రాజుకు పుణ్యం వస్తుంది కానీ పాపం రాదన్నారు. పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఒక్క అపరాధికి సరైన దండన పడితే రాజ్యంలో అపరాధాలు చాలా వరకు తగ్గిపోతాయి. ఇవాళ అపరాధులకి దండన ఎక్కడా లేదు. స్టేషన్లో కోర్టులో కేసు పెడతారు, ఓ 25 ఏళ్ళు నడుస్తుంది అది. ఈ లోపు అపరాధులందరూ వెళ్ళిపోతారు ప్రపంచం నుంచి. అనుభవించవలసిన భోగాలన్నీ అనుభవించి మరీ వెళ్ళిపోతారు. చూసిన వాళ్ళు ఏం నేర్చుకుంటారో, వాడు అన్నీ అనుభవించాడుగా, మనము అంతే పెట్టుకొని కేసు అంటాడు. అదే కేసులు తొందరగా తెమిలితే సాయంత్రానికి శిక్ష పడేలా ఉంటే, కనీసం 2-3 రోజుల్లో శిక్ష పడేలా ఉంటే ఈ ఇబ్బంది ఉండదు కదండి. వాళ్ళు మొహమాట పడకుండా అపరాధ దండానాం, అపరాధం చేసిన వాడికి ఉరిశిక్ష సహా అన్ని శిక్షలు వేశారు. ఇవన్నీ ఎందుకు చేయగలిగారో ఆ మాటలో తెలుసుకుందాం, అది అందరికీ పనికొస్తుంది. యథాకాల ప్రబోధినాం, ఇంత చక్కగా జీవితాన్ని విభాగాలు చేసి ఎందుకు గడిపారు అంటే సమయానికి నిద్ర లేవగలిగారట, అది రహస్యం. యథాకాల ప్రబోధినాం. ముందు రోజువారీ కార్యక్రమాలన్నీ బాగా నడవాలంటే ఉదయం 5 గంటలకు నిద్ర లేవాలి. ఆ ప్రకారం ప్రణాళిక వేసుకుంటే రాత్రి 10 గంటల వరకు అన్ని పనులు సక్రమంగా నడుస్తాయి. లేవడమే early morning 9 o'clock, 9 o'clock early morning వీడు బతుక్కి 9 o'clock early morning అనేవాడు తయారయ్యారు. ఇంకెందుకు ఉంటుందండి ఇంట్లో లక్ష్మీదేవి ఉండమంటే ఎందుకు ఉంటుంది పని లేక, ఐశ్వర్యాలు ఎందుకు ఉంటాయి? యథాకాల ప్రబోధినం. ఒకవేళ ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళాం, ఆలస్యంగా వచ్చాం, 1 గంటకి పడుకో మంచిదే, ఆ రోజు పడుకో, ఆ ఒక్కరోజే, ఇక మళ్ళీ కొనసాగించకూడదు దాన్ని. 1 నుంచి 7 గంటలు 8 వరకు పడుకో, ఆ ఒక్కరోజు సంధ్యావందనమో పూజ మానేసినందుకు స్నానం చేయగానే చెంపలు వేసుకుని క్షమాపణ చెప్పు పూజామందిరంలోకి వెళ్ళి. ఒకసారి అలా చెంపలు వేసుకుని చెబితే మళ్ళీ చెయ్యం. మనం చెప్పకపోగా ఏం చేస్తాం, అలా 2 రోజులు 3 రోజులు మానేసి పూజ చేయకపోయినా ఏమీ అవట్లా అని మొత్తం మీద కన్వీనియంట్లీ ఎస్కేపింగ్ ఎగ్గొట్టాడు. భోజనం మానడు, ఏమీ ఏమి ఏమీ మానడు, టీ కాఫీలు మానడు, రకరకాల తాగే పదార్థాలన్నీ మానడు, పూజ మానేస్తాడు ఇక్కడ. యథాకాల ప్రబోధనం. ఇటువంటి రఘువంశంలో పుట్టినవాడు ఎందుకు ఈ పని? ఆయన రాజ్యం కదయ్యా. రాఘవేంద్రుండు దశరథ రాజవరుడు శాసనము చేయు రాజ్యమునందు సైతమును మమ్ము బోలిన శాంతిబద్ధ జీవనుల చంపు పండితులు చేరినారే. దశరథ మహారాజు పరిపాలిస్తున్నటువంటి రాజ్యంలో, రఘువంశానికి కులదీపమైనటువంటి మహారాజు పరిపాలిస్తున్న రాజ్యంలో కూడా మాలాంటి వాళ్ళని శాంతిమయంగా తపస్సులు చేసుకునేటువంటి వాళ్ళని, బ్రహ్మజ్ఞానులని, బ్రహ్మచారుల్ని చంపేటువంటి మహాపండితులు నైపుణ్యాలు, మీ విలువిద్యల నైపుణ్యాలు దేనికయ్యా, మీ ధనుర్వేత్తల పాండిత్యమంతా ఇందుక అని ఆక్షేపించాడండి. మరి ఆక్షేపించడా? అది రఘువంశరాజుల వైభవం. దాన్ని మనం అర్థం చేసుకోవాలి.